We want justice. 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 Suspend చేయాలి మానస మానస నిండు ప్రాణం బలిగొన్న వైద్యులను. సస్పెండ్ చేయాలి మానస నిండు ప్రాణం బలిగొన్న వైద్యులను. సస్పెండ్ చేయాలి మానస నిండు ప్రాణం బలిగొన్న వైద్యులను. We want justice. We want justice. కావాలి ఆర్డీఓ గారు వెంటనే కావాలి. ఆర్డీఓ గారు వెంటనే కావాలి. ఆర్డీఓ గారు వెంటనే న్యాయం చేయాలి మానస కుటుంబానికి వెంటనే స్పందించాలి. ప్రభుత్వాధికారులు వెంటనే స్పందించాలి.
న్యాయం జరగాలంటే ఎవరన్నా హైయర్ ఆఫీసర్కి సంబంధించిన దాంట్లో మెడికల్ వాళ్ళు రావాలి. మేము మా డిమాండ్ ఏంటంటే డిఎంహెచ్ఓ రావాలనుకుంటున్నాం. ఎందుకంటే ఆ జిల్లాకు సంబంధించిన ఆయన అధికారి కనుక డిఎంహెచ్ఓకి సంబంధించిన రావాలనేది మేము ఒకటి. రెండోది స్థానిక ఎమ్మెల్యే సంబంధం లేరు అని చెప్తాను, ఓకే మంచిది. ఇప్పుడు ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ గారు కానీ, మీరు కానీ, తర్వాత ఇప్పుడు మెడికల్ ఆఫీసర్ ఎవరన్నా ఒకరు వచ్చి మేము మీకు న్యాయం చేస్తామని చెప్పంటే దానికి మాకు మేము అందరూ కూర్చున్నది ఒకటి ఏంటంటే ఆ కుటుంబానికి న్యాయం జరగాలనేది కోరిక సార్. అదేంటంటే ఆమె వచ్చి మామూలుగా గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్లో పోతే పైసలు లేక చచ్చిపోతున్నాం రా నాయన అంటే గవర్నమెంట్ హాస్పిటల్ అటు కూడా చచ్చిపోయాయి. అంటే ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు సార్ గవర్నమెంట్ అంటే. ఇప్పుడు అందరూ ఏమైనా ప్రైవేట్ హాస్పిటల్ బాగా డబ్బులు ఉన్నారు, గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్ పోతే డబ్బులు వస్తాయని ఇబ్బంది అవుతుందనే గవర్నమెంట్ హాస్పిటల్ వస్తే ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. మేము ఒకటే ఒకటి సార్, మేము ఏంటంటే ఎవరన్నా ఒకరు సంబంధిత అధికారి నేను చెప్తున్నాము మేము నువ్వు అట్లనే లేదు సార్, నమ్మకం వద్దని లేదు సార్. ఎవరిది నమ్మకం నమ్మకం సార్. మేము రాజు సార్ కానీ, సిఐ సార్, మధు సార్ కానీ మేము మీ
ప్రభుత్వాధికారులు వెంటనే స్పందించాలి. ప్రభుత్వాధికారులు వెంటనే స్పందించాలి. ప్రభుత్వాధికారులు వెంటనే న్యాయం చేయాలి మానస కుటుంబానికి వెంటనే.
శాఖ మంత్రి వారితో మాట్లాడుతూ కూడా డబల్ ఎక్స్పెండిచర్ రావడానికి స్కోప్స్ ఉంది. ఇలాంటివి ఉన్నాయి కాబట్టి అధికారులు వస్తే మనం ఏమైనా డిమాండ్ చేసి కుటుంబానికి న్యాయం చేయడానికి మన స్కోప్ సార్. ఏదో ఒకరు ఒక మాట చెప్పి ఒక ఇల్లు ఇల్లు ఏదో ఇస్తంటే సాధ్యమయ్యే పని కాదు. ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. ఎవరిని చేసినా మానవ దృక్పథంతో మీరు సహకరిస్తున్నారు, మేము కూడా ఆ కుటుంబాన్ని సహకరించాలనే ఉద్దేశంతో మేము మాట్లాడుతున్నాం. కాబట్టి ఏంటంటే మీరు చేసేటువంటి సహకారం చాలా గొప్పది, మేము దాన్ని వినియోగించుకుంటాం. కాబట్టి అధికారులు వస్తే మనం ఎంత పెద్ద ఎత్తున మనము ఎక్స్గ్రేషన్ ఇవ్వాలని ఆలోచన చేసి అధికారులు.
వచ్చిన అమ్మో సూది ఇచ్చిరంట ఇంట్లో ఆ సీటలు లంచం ఏం సూది ఇచ్చిందో మరి ఎట్లా అయిందో ఇక ఉస్మాన్ ఇక్కడ చచ్చిపోయిందయ్యా. నాయనా బిడ్డ జల్లో ఒకదాని వచ్చిన అంట
ఉందా ఊర్లో?
ఉంది.
ఏమైంది ఆమెకి ఎట్లా?
ఆమె కూడా ఇట్లా ఇదే సేమ్ ఇదే విధంగా అయిందంట. ఇద్దరికి రాగానే ఇదే ముగ్గురు వచ్చి సార్, ముగ్గురు వచ్చి ముగ్గురు మా ఊరోళ్ళే.
మీ ఊరోళ్ళేనా? ఆ.
కానీ ఇంకో పిల్లకేమో వేరే ఇంజక్షన్ ఇచ్చారు, వీళ్ళకి ఇద్దరికి ఒకటే గుడ్డు ఇచ్చారంట.
ఆ. ఉమ్.
వాళ్ళు కూడా ఇప్పుడు మేము ఇంటికి వచ్చి టెంట్ వేపిస్తుంటే ఆ పిల్లని తీసుకొని వేసుకొని మంజులమ్మ హాస్పిటల్ తీసుకుపోయారు.
ఉమ్. ఎప్పుడు? ఇప్పుడు ఆ.
ఎమర్జెన్సీ తీసుకుపోయే పాటికి ఇప్పుడు మంజులమ్మకు ఆ పిల్లకి కూడా ప్రెగ్నెంట్ లేదు, తీసేస్తుంది
ప్రెగ్నెన్సీ పోయిందా అమ్మాయిది?
ఇప్పుడు. ఇప్పుడు అదే అదే ఉందంట ఆ ఇంజక్షన్, అదే గుడ్డి ఇంజక్షన్ ఎఫెక్షన్ అవుతుందని చెప్పేసి అదే ప్లాన్ మీద ఉందంట ఇప్పుడు ఆమె.
ఆ. అయ్యో అయ్యో అయ్యో.
ఇంకా తీసేయలేదు కానీ అదే ఉందంట, నాలుగు నెలలు అంట.
ఎన్నెళ్ళు ఎన్నెళ్ళు ప్రెగ్నెన్సీ అమ్మా? అమ్మా ఎన్నెళ్ళు ప్రెగ్నెన్సీ ఆమెకు?
నాలుగు
నాలుగు నెలలు. ఆహా.
మంజుల
ఏ ఏం పేరు ఆమె పేరు?
ఈడ.
నా పేరు మాధవి. చనిపోయిన ఆమె మా వదినే. మా వదినకు న్యాయం జరగాలి సార్.
ఏం జరిగింది?
ఏ మా వదిన హాస్పిటల్ చేయించుకుందామని వచ్చింది.
ఎన్నడు ఎప్పుడు వచ్చింది?
నిన్న నిన్న వచ్చి ఇంజ ఏ సెవెన్ మంత్స్ గర్భిణి.
ఆమె ఎన్నెళ్ళు గర్భిణి? ఉమ్.
ఐరన్ ఇంజెక్షన్ ఏదో ఇచ్చిర్రు.
ఉమ్.
ఇయ్యంగానే కళ్ళల్లో తిరిగి కింద పడిపోయినాయి, నోటి మాటలు బంద్ అయినాయి.
అమ్మా ఫోన్ ఫోన్ అమ్మా.
ఆడ నుంచి కోట హాస్పిటల్కి పంపించారు.
ఉమ్.
నైట్ ఆడనే ఏదో అది ఎక్స్రేలో ఏవో తీపిచ్చారు. మళ్ళీ వాళ్ళే ఆ ప్రభుత్వం ఆ హాస్పిటల్ వాళ్ళే తీసుకుపోయి ఉస్మానియా హాస్పిటల్లో అడ్మిట్ చేసి వెళ్ళిపోయారు. నైట్ దాకా మంచిగానే ఉండే, ట్వెల్వ్ దాకా. ఆడ నుంచి ఇక వెంటిలేటర్ మీద పెట్టిర్రు. ఆమె నాలుగు గంటల పాటు మస్తు అవస్థ చేసి.
ఉమ్.
అలాంటి పరిస్థితి ఎవరికి రావద్దు. మా వదినకు న్యాయం జరగాలి. ఎందుకంటే మా అన్న కూలినాలు చేసుకుంటాడు. ఇప్పుడు రెండు ప్రాణ చిన్న బాబుండు, ఇద్దరు ప్రాణాలు తీసిర్రు. మా వదినకు వచ్చిన పరిస్థితి ఎవ్వరికి రావద్దు అని నేను
అయితే ఏం జరిగింది హాస్పిటల్లో? ఏం జరిగింది అనుకుంటున్నారు? ఎలాంటి ఇంజక్షన్ ఇచ్చిందా? రక్తం
ఐరన్ సరైన వైద్యం లేకపోవడం, డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే ఇలా మా వదిన ఇలాంటి పరిస్థితులు ఉంది.
ఆ?
ఇలాంటి పరిస్థితి ఎవ్వరికి రావద్దని మేము అనుకుంటున్నాము.
చెందిన నిండు గర్భిణి పంతంగి మానస గారు ఇక్కడ నెలకు సంబంధించిన ఏడు నెలల గర్భిణి నెలకు సంబంధించిన ఇంజక్షన్లు ఇప్పించుకోవడానికి రావడం జరిగింది. అందులో భాగంగానే నీకు ఐరన్ అనేది రక్తం అనేది తక్కువ ఉంది, దానికి సంబంధించి మేము బ్లడ్ ఎక్కిస్తామని చెప్పి ప్రభుత్వ ఏదైతే డాక్టర్లు ఉన్నారో వాళ్ళు ఎలాంటి కూడా ఆమెకు ఎలాంటి పరీక్షలు చేయకుండా ఆ రక్తము ఆ బ్లడ్ ఎక్కించడం జరిగింది. అందులో భాగంగానే ఆమె వాస్తవికంగా చెప్తే ఏదైతే బ్లడ్ ఎక్కిస్తున్నారో అప్పుడు ఆమె ఆరోగ్య పరిస్థితి కానీ ఆమెకు సంబంధించిన టెస్టులు కానీ చేసి ఖచ్చితంగా ఆ బ్లడ్ అనేది ఎక్కించడం ఉంటుంది. కాబట్టి ఈమె ఆరోగ్యంగానే ఉన్నదని ఆ బ్లడ్ ఎక్కించే బ్లడ్ అది మంచిదా, ఆమెకు సరిపడుతుందా, ఆమె గ్రూప్కి సరిపడుతుందా సరిపోదా ఏది తెలియకుండా కూడా ఎక్కించి ఆమె అప్పటికప్పుడే ఎక్కించిన తర్వాత దానికి ఒక ఇక్కడ డాక్టర్లు చెప్తారు, ఇక్కడ ఒక టెస్ట్ చేసిన తర్వాతనే ఎక్కియాలంట. ఆ టెస్ట్ చేయకుండానే ఆమెకి ఇంజక్షన్ ద్వారా ఎక్కించి పది నిమిషాలకు బాగుందా అంటే బాగుందని చెప్పింది. ఆ పది నిమిషాల తర్వాత ఆమెకు మొత్తము ఎక్కించిన తర్వాత మళ్ళీ నాకు ఎక్కడ అవుతుంది, వాంతింగ్ వచ్చినట్టు అవుతుంది అని చెప్పిన తర్వాత అప్పటికి వీళ్ళకి అర్థమయ్యి అప్పటికే ఆమెకు లో బీపీ వచ్చి కింద పడిపోయి నా నడుములు గుంజుతున్నాయి, నా కాళ్ళు గుంజుతున్నాయి అనే ఉద్దేశంలో ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొక సెలైన్ తీసుకొచ్చి అప్పటికప్పుడు స్పందించాల్సింది పోయి సరే ఈమెకు ఏదో జరిగింది అనేటట్టు ఎంబడే ఇంకా పై పై హాస్పిటల్కు రెఫరెన్స్ చేయకుండా ఇక్కడనే ఇంకొక సెలైన్ ఎక్కించి ఇక్కడనే టైం అంతా గడిపి అక్కడికి తోలిచ్చే వరకు ఇబ్రాహీంపట్నం వచ్చే వరకు నీకు ఎలా ఎక్కిచ్చిరమ్మా, ఎట్లా ఎక్కిచ్చిరు అని చెప్తే నాకు ఇంజక్షన్ ద్వారా ఎక్కిచ్చిరు, ఇంజక్షన్ ద్వారా ఎక్కించిన తర్వాత నీకు ఒక టెస్ట్ ఉంటుంది కదా అది చేసిర్రా అంటే అది చేయలేదు, అది అది చేయకుండానే ఎక్కిచ్చిరు అని ఆమె చెప్పడం జరిగింది. వాళ్ళు అప్పటికక్కడ ఇబ్రాహీంపట్నం హాస్పిటల్ వాళ్ళు అప్పటికే ఈమె పరిస్థితి తెలుసుకొని ఇక్కడ ఇక్కడ జరగదు, ఇక్కడ ట్రీట్మెంట్ జరగదమ్మా, పెద్ద హాస్పిటల్ కొండి అని చెప్పి అది కోటి హాస్పిటల్కి పంపిరట. ఉస్మా అది కోటి హాస్పిటల్ పంపితే కోటి హాస్పిటల్లో ఇక్కడ కూడా ఆమె పరిస్థితి విషమించింది కాబట్టి ఇక్కడ కూడా ట్రీట్మెంట్ జరగదు, ఉస్మానియా వెళ్ళండి. ఉస్మానియా వెళ్ళిన తర్వాత ఈ ఉదయమే తొమ్మిది గంటలకు ఎనిమిదిన్నర ప్రాంతంలో ఎనిమిదిన్నర సమయానికి ఆమె చనిపోవడం జరిగింది. ప్రభుత్వ డాక్టర్లు ఏదైతే ఉన్నదో వాళ్ళ నిర్లక్ష్యం వై వైఖరి వల్లనే ఆమె నిండు ప్రాణం బలిగి ఉన్నది కాబట్టి దానికి ఖచ్చితంగా ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంది. ఏదైతే ఆ నిర్లక్ష్యం చేసిన డాక్టర్లు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉందని మేము వాళ్ళ కుటుంబం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే బాధిత కుటుంబం ఉందో ఆ బాధిత కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం జరిగేలా, ఒక చిన్న బాబు మూడేళ్ల బాబు ఉన్నాడు కాబట్టి ఆ బాబు తల్లి లేని పిల్లాడు అయిండు కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబానికి ఆ ప్రభుత్వము కానీ ఆ డాక్టర్లు కానీ బాసటగా నిలవాల్సిన అవసరం ఉందని ఇక్కడికి తొమ్మిది గంటలకు ఇన్సిడెంట్ అయితే ఒక్క ప్రభుత్వ అధికారి కానీ ఇక్కడికి డిఎంహెచ్ఓ కానీ ఇక్కడ ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ రాకపోవడము ఈ ఈ అధికారుల నిర్లక్ష్యం అనే భావించాల్సిన అవసరం ఉంది. ఒక నిండు ప్రాణం బలిగొంటే కనీసం మిమ్మల్ని ఎవరేం అంటలేరు కదా, ఆ కుటుంబానికి న్యాయం చేయడానికి సమయం ఎందుకు? ప్రభుత్వమే ప్రభుత్వం నుంచే డిమాండ్ చేస్తారు కదా, ఒక వ్యక్తి దగ్గర కాదు కదా. ఆ ప్రభుత్వము స్పందించాల్సిన అవసరం లేదా అని మేము అడుగుతున్నాం. ఆ ప్రభుత్వం ఇప్పటి వరకు తొమ్మిదిన్నర గంటలకు ఇక్కడనే రంగారెడ్డి జిల్లా ఇక్కడ కొంగర కాలంలో ఉన్న కలెక్టర్ ఆఫీస్లో ఇప్పటి వరకు ఎప్పుడో వాళ్ళకి సమాచారం అందింది. ఆ సమాచారం అందిన వెంటనే బాధిత కుటుంబానికి వచ్చి వాళ్ళు పరామర్శించి మీ కుటుంబానికి మేము అండగా ఉంటాం, మీ కుటుంబానికి చేదోడు వాదుగా ఏదైనా చేయగలుగుతామని ప్రభుత్వ అధికారులు స్పందించకపోవడం మాకు చాలా బాధగా ఉంది. ఈ ప్రభుత్వం సంధి స్పందించకపోవడం కూడా చాలా సిగ్గుచేటైన హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఆ కుటుంబానికి న్యాయం జరిగే వరకు, ఏదైతే ఇక్కడ పోస్ట్ మార్టం వచ్చిన తర్వాత ఆ బాడీని తీసుకొచ్చి ఇక్కడనే కానీ ఆ కుటుంబానికి న్యాయం జరిగే వరకు మేము ఇక్కడి వరకు ఇక్కడి నుంచి కదలమని చెప్పుతూ మీ మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను.